వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ బాధితుల సమస్యలు తెలుసుకోవాల్సిన మంత్రులు తమ గత పర్యటన అనుభవాలను నెమరువేసుకున్నారు. అక్కడి సమస్యలను గాలికొదిలేసి ఎంచక్కా తాము అనుభవించిన విలాసాలపై ముచ్చట్లు పెట్టుకున్నారు. పంజాబ్లో చోటు చేసుకున్న ఈ ఘటన అక్కడి విపక్షాలకు ఆయుధంగా మారింది. అసలేం జరిగిందంటే, వరద ప్రభావిత ప్రాంతాల్లో ముగ్గురు పంజాబ్ మంత్రులు బరీందర్ కుమార్ గోయల్, లాల్జిత్ భుల్లర్, హర్భజన్ సింగ్ బోట్లో లైఫ్ జాకెట్లు ధరించి పరిశీలన చేపట్టారు. అయితే వీరి చర్చ అక్కడి సమస్యలపై కాకుండా వ్యక్తిగత విషయాలపై మళ్లింది. అందులో ఒక మంత్రి, నేను ఇటీవల స్వీడన్ వెళ్లాను, ఇరవై నాలుగు గంటల పాటు క్రూయిజ్ రైడ్ చేశాను అని చెప్పారు. మరో మంత్రి తన గోవా పర్యటన గురించి చర్చను ప్రారంభించారు. ఇలా కాసేపు చర్చించుకున్న అనంతరం అందులోని ఒక మంత్రి ఇంటి పైకప్పుపై నిల్చున్న వ్యక్తుల వైపు చూపించారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కాగా మంత్రులపై పలువురు విమర్శలు గుప్పించారు. ఆప్ మంత్రుల పర్యటనపై పంజాబ్ విపక్ష నేత ప్రతాప్ సింగ్ బజ్వా మండిపడ్డారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులు ఓవైపు గ్లాస్ మంచినీళ్ల కోసం అల్లాడుతున్నారు. మరోవైపు మంత్రులేమో స్వీడన్, గోవాలో తమ విలాసవంతమైన పర్యటన విశేషాలు పంచుకున్నారు. ఎలాంటి రిలీఫ్ టూర్ ఇది అంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేశారు. ఎలాంటి పర్యటన ఇది? వరద బాధితులపై సానుభూతి ప్రదర్శించని ఇలాంటి మంత్రులను పంజాబ్ ఎప్పటికీ క్షమించదు అని సోషల్ మీడియాలో ఒకరు కామెంట్ చేయగా, ప్రజల సొమ్ముతో క్రూయిజ్ ప్రయాణాలను ఆస్వాదించిన ఇలాంటి మంత్రులు ప్రజలకు సేవ చేయడాన్ని మర్చిపోయారని మరొకరు ధ్వజమెత్తారు. ఈసారి భారీ వర్షాలు, వరదలు పంజాబ్ను ముంచెత్తాయి. వరద ప్రాంతాల్లో చిక్కుకున్న ప్రజలను రక్షించేందుకు పలు కేంద్ర రాష్ట్ర సంస్థలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఇప్పటి వరకు ఆరు వేల ఆరు వందల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అనేక ప్రాంతాల్లో దారుణ పరిస్థితులు నెలకొనగా ప్రభుత్వం నీటిలో, నేలపై తిరిగే ఆల్ టెర్రర్ వాహనాలను మోహరించింది. వరద ప్రాంతాల్లో నిత్యావసర వస్తువులు, మందులు పంపిణీ చేసేందుకు పలు చోట్ల డ్రోన్లను వినియోగిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో గురువారం ముఖ్యమంత్రి భగవంత్ మాన్ పర్యటించి సహాయ పునరావాస చర్యలను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇలా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం వరద సహాయక చర్యలపై దృష్టి పెట్టగా తాజాగా ముగ్గురు మంత్రుల ప్రవర్తన మాత్రం విమర్శలకు దారితీసింది.